Dear diary అమ్మాయి, నేను హర్షతో ఉన్నప్పుడు ఎటువంటి ఫీలింగ్ రాలేదు నాకు. కానీ డైరీ చదువుతున్నప్పుడు, రాస్తున్నప్పుడు మాత్రం నీతోనే ఉన్నట్టు, నీతోనే మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు ఈ రాతల్లో మాత్రమే కాదు, నా రాతలో కూడా నువ్వు ఉన్నావని నేను నమ్ముతున్నాను కాబట్టి.
అర్జున్, మీతో కొంచెం మాట్లాడాలి. ఈ డైరీ మీకెలా వచ్చింది?
అమ్మాయి డైరీలో నీ ఫోటో ఉండడం ఏంటి మావా?
ఈ డైరీ
ఇది నా ఫ్రెండ్ మేఘనాది.
మేఘనా?
Dear diary, చూస్తుండగానే ఇంకొక సంవత్సరం గడిచిపోయింది. కానీ అందరిలా నాకంత ఎక్సైట్మెంట్ అయితే లేదు. ఇది నాకు కేవలం మరొక రోజు మాత్రమే. ఒక ప్రశాంత వాతావరణంలో సముద్ర తీరాన అలలు నన్ను తాకుతూ ఉండగా న్యూ ఇయర్కి welcome చెప్పటం నాకు ఇష్టం. 5 రోజులు జరిగే భీమిలి జాతరలో ప్రజలందరూ పండగ చేసుకుంటున్నారు.
ఈ డబ్బులు తీసుకో, జాగ్రత్తగా మంచిగా చదువు.
కానీ నిజమైన పండగ అంటే ఎదుటి మనిషి కళ్ళల్లో ఆనందం చూడటమేనని ఆ రోజే నాకు తెలిసేలా చేశాడు.
తీసుకో తీసుకో, నీ దగ్గర దాచుకో.
ఈ స్వార్థమైన ప్రపంచంలో ఒక నిస్వార్థమైన మనిషి.
మంచిగా ఉండు, సరేనా?